నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం ఒక చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన జీవితంలో ఎవరైతే పరిచయం అవుతారో, ఆ పరిచయం దగ్గర నుంచి కూడా మన జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరుగుతాయండి. మనకి జీవితంలో ఎంతైతే కష్టపడ్డామో, ఆ కష్టానికి ఆ భగవంతుడు మనకు ప్రతిఫలంగా మన జీవితంలోనే నీకు ఈ కష్టాలన్నీ కూడా తీరుస్తున్నాను. ఇక నుంచి నీ జీవితంలో ప్రేమ, ఆప్యాయతలతోటి బ్రతుకు అన్నంతగా దేవుడు దీవించేడేమో అన్నంతగా మనకు ఆ పరిచయం అనేది, ఆ మాటలు, మనకు గుండె మీద ఉన్నటువంటి భరోసా మాటలు, ఆ ప్రేమ అంతా కూడా మకర రాశి వారికి ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఈ విషయాలన్నీ కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ మకర రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తది. ఈరోజు మనం నక్షత్రాల ప్రకారంగా కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా పెరిగాం. కానీ ఒకానొక సందర్భంలోనే భగవంతుడు అవన్నీ కూడా మన దగ్గర నుంచి తీసుకొని మనకి కష్టాలు, బాధలు, మనం వేసే ప్రతి అడుగు కూడా ఒక పూలబాట కాకుండా ఒక ముళ్ళబాటగా మనం చేసేటువంటి ప్రయత్నాలు, అలాగే కుటుంబ భారం అంతా కూడా పాపం మకర రాశి మీద ఎక్కువగా పడుతుంటదండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, కుటుంబం తాలూకా బరువు బాధ్యతలు ఎప్పుడూ కూడా మకర రాశి మీద ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే తమ్ముళ్ళని చదివించుకోవడం కానీ, వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడం కానీ, తండ్రి దగ్గర నుంచి వారసత్వంగా వచ్చినటువంటి వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం కానీ, అలాగే చెల్లెలికి మ్యారేజ్లు కానీ, అక్కలకి మ్యారేజ్ విషయాలు కానీ, అలాగే అన్నదమ్ములు చూసుకోవడం కానీ, ఏం కష్టం వచ్చినా సుఖం వచ్చినా కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా మనమే చూసుకోవడం కానీ, ప్రతి విషయంలో కూడానండి ఆ భగవంతుడు ఈ మకర రాశి వారికి ఇచ్చేటువంటి ఎన్నో ఎన్నో సమస్యలు అవన్నీ కూడా వీళ్ళే తీసుకొని ఈ కుటుంబం మీద ఎలాంటి ఇబ్బంది రాకుండా, కుటుంబం మీద ఎలాంటి నష్టము రాకుండా, కుటుంబానికి ఎలాంటి హాని కూడా కలగకుండా, వీళ్ళ జీవితంలో నా కుటుంబం కోసం పడినటువంటి కష్టం ఏదైతే ఉందో ఆ పరమాత్ముడు చూశాడేమో అనిపిస్తుందండి. ఒకటి కాదు, రెండు కాదు. ఎందుకంటే మనం వ్యాపారంలో తిన్నటువంటి దెబ్బలు కానీ, అలాగే మన కుటుంబంలోనే మనకు వచ్చేటువంటి ఎన్నో అన్నదమ్ముల నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఈ భూ సమస్యల దగ్గర నుంచి, ధన సమస్యల దగ్గర నుంచి, ఇంకా మన వ్యాపారాల సమస్యల దగ్గర నుంచి ఇవన్నీ కూడా నా అనుకునే వారితోటి ఎప్పుడు కూడా యుద్ధమే చేస్తూ ఉంటుంటారు మకర రాశి వారు. ఎందుకంటే ఎప్పుడు ప్రశాంతమైనటువంటి జీవితం నాకు ఎప్పుడు కలిగిస్తుంది భగవంతుడు నీ దగ్గరికి వచ్చిన తర్వాత అని భగవంతుడినే మనం అడుగుతుంటాం. ఎందుకంటే వాళ్ళ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనకరంగా, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటి గంభీరతత్వంతో, ఎవరు ఎప్పుడు ఎలా దాడి చేస్తారా అనేటువంటి ఒక భయంతో అలాగే ఆర్థికంగా కూడా ఎన్నో రుణ బాధలు, ఇబ్బందులు, కష్టాలు. మనం ఎంత మంచి తలపెట్టినా సరే అవతల వాళ్ళు మనల్ని కీడు చేసే విధంగా ప్రవర్తించడం. చూడండి, ఇది ఎంత పెద్ద పొరపాటు. మనం ఇతరులకి ఎంత సహాయం చేస్తామో అవతల వాళ్ళు మనకు అంతే కీడు చేయడానికి ప్రయత్నించడం. మనం ప్రతి కష్టంలో కూడా, మనకి ప్రతి చెమట బొట్టులో కూడా మనం పడేటువంటి కష్టం ఎంతో ఎంతో ఉంటుంది. కానీ అది ఎవరైనా గుర్తిస్తారా? మన కష్టాన్ని ఎవరైనా గుర్తిస్తారా అని మనం చూసుకున్నట్లయితే మాత్రం, మనం చేసేటువంటి ఎన్నో పనులు కుటుంబాన్ని భుజాల మీద వేసుకొని పిల్లల అంటే మన పిల్లలకేనండి వాళ్ళ కుటుంబం అంతా కూడా వాళ్ళందరికీ చదువులు కానీ, ఒక మంచి ఉన్నత స్థితికి రావడం కానీ, ఉద్యోగాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, అలాగే బంధువులకి చక్కగా మంచి చెడు చూసుకోవడం కానీ, నా అనుకునే వాళ్ళందరినీ కూడా ఒక వృద్ధిలోకి తీసుకోవడం రావడం కానీ, ఈ బాధ్యతలన్నీ కూడా తీసుకొని నా జీవితంలో నా సంతోషకరమైనటువంటి రోజులు ఏటైనా ఉన్నాయా అంటే మాత్రం దానికి సమాధానం మన దగ్గర ఉండదు. ఎప్పుడూ కూడా మన కుటుంబం, మన కుటుంబం, నా కుటుంబం అని చెప్పి ఆ కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొని రావడానికి పడినటువంటి కష్టమే మనకి ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంటుంది. అలాగే ఒక కుటుంబం అంతా కూడా ఒక మంచి వృద్ధిలోకి వచ్చింది, గౌరవం, సంఘంలో పేరు అన్నీ వచ్చాయండి. కానీ ఇక్కడే వీళ్ళ జీవితంలోని ఒక అతిపెద్ద సమస్య మొదలవుతుంది. అదే డబ్బు దగ్గర నుంచి కూడా. ఎందుకంటే ఒకళ్ళు సంపాదించింది 10 మంది ఇది నాది, నాది, నాది అనేసరికల్లా అందరూ కూడా ఒక్కసారి పోగవుతారు. ఈ డబ్బు దగ్గర వచ్చేటువంటి సమస్యలు నా అనే బంధం ఉండదు, రక్త సంబంధం ఉండదు, బంధుత్వం ఉండదు, ఏది ఉండదు. ఎవరికి తోచినట్టుగా మనం ఎన్నాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా పోయినట్టుగా ఒక్కొక్కరు కూడా రాబంధువులాగా రకరకాలుగా పొడుచుకు తిన్నట్టుగా మనిషిని, మన మనసుని కూడా అన్నే మాటలతోటి అన్నే గాయాలు చేస్తూ, నువ్వు మా కోసం ఏం చేసావు, ఎవరి కోసం చెయ్యు, ఎందుకు చేసావు, ఎందుకు చెయ్యు, ఇలాంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళందరూ కూడా బాగా సెటిల్ అయ్యి మంచి మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్ళకి ఒక రెక్కలు వచ్చినట్టుగా వాళ్ళు ఎగిరిపోయిన తర్వాత వీళ్ళ కోసమా నా జీవితాన్ని నేను ఇంత బాధ పెట్టుకున్నాను, దీనికోసమా భగవంతుడు నన్ను ఈ మకర రాశిలోని పలానా నక్షత్రంలో నన్ను జన్మించే నాకు జన్మనిచ్చాడు, ఇన్ని బాధలు పడడానికా అని ఒకానొక సందర్భంలో మన కళ్ళంట కన్నీరే వస్తుందండి. ఎందుకంటే సరస్వతి మకర రాశి వాళ్ళు ఏడవరు. 99% మకర రాశి వాళ్ళ యొక్క కళ్ళంట నీరు రావడం అనేది చాలా అంటే చాలా కష్టం. కానీ వచ్చింది అంటే మాత్రం వాళ్ళ మనసుని ఆ బాధ ఎంతో తాకిందని అర్థం చేసుకోవాలి. అలాంటి సమయంలోనే ఆ భగవంతుడు పరమాత్ముడు మనకి ఇచ్చేటువంటి ఒక గొప్ప భరోసా ఏంటో తెలుసండి? అదే మనకి పరిచయం చేసేటువంటి ప్రేమ. ఆ ప్రేమ అది లేడీస్‌కి భర్త ద్వారా అవ్వచ్చు, భర్తకి భార్య ద్వారా అవ్వచ్చు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళని జన్మించినట్టుగా, ఒకళ్ళ కోసం ఒకళ్ళకు పుట్టించినట్టుగా భగవంతుడు ఆ భార్య భర్తలు ఇద్దరిని కూడా కలిపి ఆ ప్రేమ ఆప్యాయతలు మకర రాశిలో ఉండేటువంటిది మనం ద్వాదశ రాశుల్లో ఎవరి దగ్గర చూడలేమండి.
అంటే భర్తకి ఏ కష్టం వచ్చినా సరే భార్య విలవిలలాడిపోవడం, భార్యకి ఏ కష్టం వచ్చినా భర్త విలవిలలాడిపోవడం. చాలామంది చాలా రకాలుగా అంటుంటారు. కొంగుచాటు భర్త అంటుంటారు. లేదంటే భర్త మీద ప్రేమ చాలా ఎక్కువైపోతుందని రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. అంటే నరవలేని నాలుక ఏదేదైనా మాట్లాడుతుందంటారు. అది అవన్నీ మనం పట్టించుకోవాల్సిన పని లేదు. మన ఇంట్లో, మన కుటుంబంలో, మన భార్యాభర్తలు మనం ఎంత ప్రేమ ఆప్యాయతలుగా ఉన్నామనేదే మనకి ముఖ్యం. మన పిల్లల్ని, మన అమ్మ నాన్నని, అత్తగారు మామగారిని మనం ఎంత చక్కగా చూసుకుంటున్నాం అనేదే ముఖ్యం. ఇంత చక్కటైనటువంటి జీవితంలో ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు ప్రసాదించి మనం పడ్డ కష్టాలు, బాధలు అన్నీ కూడా మర్చిపోతామండి. ఎందుకంటే ఒక కుటుంబం అనేది ఒక ప్రేమని, ఆప్యాయతని, ఆ పరిచయాన్ని మనకు తెలిసినప్పుడు ఒకరి యొక్క ఒకరి బాధలు, ఒకరి యొక్క ఒక ప్రేమలు, ఆప్యాయతలతోటి మనం పడ్డ కష్టాలన్నీ కూడా కొట్టుకుపోతాయండి. ఇక నుంచి నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు అనేటువంటి జీవితం ఉన్నది చూసారు. ఇది చాలా గొప్పగా ఉంటుంది. చాలా ప్రేమగా ఉంటుంది. అలాగే మకర రాశి వారు మీరు చాలా వరకు చూడండి, మనకు ఒక టైం అంటూ వచ్చేసరికి అంటే ఒక 30, 31, 32 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా మనం మన ఇప్పటిదాకా మన కుటుంబం కోసం ఎంతైతే కష్టపడ్డామో ఇక్కడి నుంచి నా కుటుంబం అని వాళ్ళ జీవితంలోని వాళ్ళు పడ్డటువంటి కష్టానికి భగవంతుడు ప్రతి విషయంలో కూడా నా ప్రతిఫలం అనేది ఇస్తా ఉంటుంటాడండి. మనకంతా మంచే జరుగుతుంటది. చాలా తక్కువ టైంలోనే మకర రాశి వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, మంచి వాహనాలు కొనుక్కోవడం కానీ, భార్యకి పిల్లల కోసం ఏదో సెక్యూరిటీగా ఏదో ఒక ఆస్తులనేవి కూడబెట్టుకోవడం కానీ, ఇలా జీవితంలోని భగవంతుడు ప్రతి విషయంలో కూడా వీళ్ళని కాపాడుతూ, కాపాడుతూ, కాపాడుతూ ఉంటుంటాడండి. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతలకి కూడా వీళ్ళ కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదృష్టి కూడా మకర రాశి వాళ్ళకి విపరీతంగా తగులుతుంటారు. అందుకే వీళ్ళు భార్యాభర్తలు పిల్లలతో ఎక్కడికైనా బయటికెళ్ళి వచ్చినప్పుడు కొంచెం కాళ్ళు కడుక్కొని లోపలికి రండమ్మ, కొంచెం దిష్టి తీసుకుంటామని పెద్దవారు చెప్తా ఉంటుంటారు. అది ఊరికినే చెప్పరండి. ఎందుకంటే వీళ్ళ మీద పడ్డటువంటి నరఘోష, నరదిష్టి వల్ల వీళ్ళకి అనేక రకమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఇంట్లో దేవుడి మూలన గణపతి దేవుడిని ఆరాధించుకోండి. అలాగే ఎప్పుడు కూడా మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు కూడా మనసులోనే ఒక ఆంజనేయ స్వామిని ఆరాధించుకోవడం కానీ, అలాగే మరి మనం ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత అంటే బయట నుంచి మన ఇంట్లోకి వచ్చిన తర్వాత గణపతి దేవుని యొక్క ఆరాధించుకోవడం కానీ, ఇంట్లో ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం కానీ, అంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పోతే మన జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇది ఒక్క విషయంతో కాదు, ఇంకా చాలా విషయాలు మన జీవితంలో ఒక అద్భుతంగా మన జీవితంలో జరగబోతుంది. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యంలో విషయంలో కానీ, మంచి మంచి మ్యారేజ్ సంబంధాల్లో కానీ, ఎందుకంటే భగవంతుడు మనకి ఇచ్చేటువంటి అష్టైశ్వర్యాల్లోని మన కుటుంబం కూడా చాలా అద్భుతమైన మంచి గ్రోత్నెస్ వస్తుందండి మకర రాశి వాళ్ళకి ఈ ప్రేమ ఆప్యాయతలతో. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరిసైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.